వార్తలు చూస్తున్న జై హనుమాన్ సిటీ కేబుల్ ప్రేక్షకులకు నమస్కారం.
మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం వెల్గనూరు గ్రామంలో వెరబెల్లి చారిటబుల్ ట్రస్ట్ నిధులతో సర్పంచ్ మెరుపుటాల మానస సంజీవ్ ఆధ్వర్యంలో నూతన గ్రంథాలయం నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమానికి బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు రఘునాథ వెరబెల్లి హాజరయ్యారు. స్థానిక చింత అడ్డ వద్ద రఘునాథ వెరబెల్లికి ఘన స్వాగతం పలికిన బీజేపీ శ్రేణులు ర్యాలీ గ్రంథాలయ నిర్మాణ ప్రదేశానికి వెళ్లారు. వెళుతూ వెళుతూ గ్రామంలో ఉన్న పర్వతాల మల్లికార్జున స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం గ్రంథాలయకు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సర్పంచ్ ఎన్నికల సందర్భంగా బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థిని గెలిపిస్తే పది లక్షల రూపాయలు అభివృద్ధికి ఖర్చు చేస్తానని అన్న హామీ మేరకు నేడు ట్రస్ట్ ఆధ్వర్యంలో గ్రంథాలయ నిర్మాణానికి భూమి పూజ చేశామని, గ్రామ ప్రజలంతా అభివృద్ధి సహకరించాలని కోరారు.
ఓం శ్రీ మాతా పితృదేవతాభ్యో నమః. సర్వేభ్యో మహాజనేభ్యో దేవేభ్యో దేవతాభ్యో నమః. హరి ఓం. యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాః తయోస్తం స్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. లాభశ్రీషాం జయశ్రీషాం కుతశ్రీషాం పరాభవః येషామిందీవరశ్యామోదయాస్తో జనార్దనః. హరి ఓం. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మహానీతం మహాదేవ తుభ్యం దాస్యామి శాంభవః. హరి ఓం. యాః ఫలనేర్య అఫలా అపుష్పాయాశ్చ పుష్పినీః బృహస్పతి ప్రసూదాస్తానో ముంచత్వగుం హసః మహానారికేర నైవేద్యం సమర్పయా. సహస్రశీర్ష పురుషః సహస్రాక్ష సహస్రపాద భూమిం విశ్వతో భృత్వా అత్యతిష్టదశాంగులౌ పురుష ఏవేదగుం సర్వం యద్భూత యచ్చ భవ్యం ఉదామృతత్వస్యేషానః యదన్నేనాతిరోహతి. సుముహూర్తే సావధాన, శుభలగ్నే సావధాన, సుకాలే. హరి ఓం. తచ్చం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు. హరి ఓం. తచ్చం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే.
జై శ్రీరామ్.
అన్న మీ చేతితో కూడా కొంచెం.
లేప్ లేప్ ఒకసారి తల లేపేయ్.
ఈరోజు బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వెరబెల్లి రంగనాథ్ గారు మా వెల్గనూరు గ్రామానికి వచ్చి స్థానిక ఏదైతే అమలు మన హామీ ఇచ్చారో మా గ్రామానికి సర్పంచ్గా గెలిపిస్తే మా గ్రామానికి ఏమైతే అమలు హామీలు ఇచ్చారో అవి అందులో ఒక మన గ్రంథాలయానికి భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసిన మా రఘునాథ్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఎన్నికల్లో హామీ ఇచ్చినటువంటి మన గ్రంథాలయం కానీ అండ్ ఇంకా పది లక్షల రూపాయలను మన గ్రామానికి విరాళంగా ఇస్తా అన్నారు వాళ్ళ స్వచ్ఛంద సంస్థ ట్రస్ట్ ద్వారా. దానికి ధన్యవాదాలు అన్నగారు. మా మీరు అన్నట్టు మా గ్రామ ప్రజలు నన్ను గెలిపించుకున్నారు. మీ మాట మీద మీ మీ మాటకు వాళ్ళు కట్టుబడి నన్ను గెలిపించారు. వాళ్లకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అదే కట్టుబడిగా మీరు కూడా మాట మీద ఉండి నాకు ఈరోజు గ్రంథాలయానికి భూమి పూజ కార్యక్రమం నాకు ఎంతో సంతోషకరం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేపట్టాలి, మా గ్రామ అభివృద్ధిలో ఇంకా తోడ్పడి ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా గ్రామ ప్రజల తరపున, మా బీజేపీ కార్యకర్తల తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వెల్గనూరు గ్రామంలో చదువుకున్న విద్యార్థులు చాలా మంది ఉన్నారు, యువకులు ఉన్నారు. వెల్గనూరు ప్రభుత్వ పాఠశాల ఈ జిల్లాలోనే ఒక టాప్ స్కూలు. వెల్గనూరులో ఉన్న యువకులకు చదువుకోవడానికి ఒక మంచి వాతావరణంలో ఒక లైబ్రరీ ఉంటే ఆ లైబ్రరీలో అన్ని పుస్తకాలు, రోజుగా వచ్చే పేపర్లు, తర్వాత ఆ లైబ్రరీలో కొన్ని కంప్యూటర్లు ఇవి పెడితే వెల్గనూరులో ఉన్న యువతకు రేపు ప్రభుత్వ ఉద్యోగాలు కావచ్చు, ప్రైవేట్ ఉద్యోగాలలో అవకాశం ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇలా వెల్గనూరు సర్పంచ్ అయిన మానస తులసి గారు వారు ఇక్కడ లైబ్రరీ కట్టాలని అనుకోవడం చాలా సంతోషకరము. మేము గతంలో సర్పంచ్ ఎన్నికల సమయంలో చెప్పడం జరిగింది, బీజేపీ సర్పంచ్ని గెలిపిస్తే గ్రామ అభివృద్ధి కొరకు మేము పది లక్షల రూపాయలు నా సొంత ట్రస్ట్ ద్వారా ఖర్చు పెడతా అని. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ లైబ్రరీకి ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. మొన్న కూడా వెల్గనూరు ప్రభుత్వ పాఠశాలలో కూడా ఒక ఐదు కంప్యూటర్లు ఇచ్చి అక్కడ ఒక డిజిటల్ ల్యాబ్, దాని ద్వారా ఒక ఎల్ఈడి టీవీ, ఇంటర్నెట్ కనెక్షన్, ఒక ఇన్స్ట్రక్టర్ని పెట్టి స్కూల్లో చదువుతున్న పిల్లలకు బేసిక్ కంప్యూటర్ స్కిల్స్ ఇవ్వాలి. అదేవిధంగా యువతకు లైబ్రరీ చేపట్టాలని కార్యక్రమాన్ని చేసినాము. గతంలో కూడా వెల్గనూరులో ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పదో తరగతి విద్యార్థులకు స్కూల్ కిట్స్ ఇవ్వడము, మొన్న ఈ మధ్యనే అక్కడ బెంచీల కొరత ఉంటే బెంచీలు ఇవ్వడము, ఇట్లా విద్యకు సంబంధించి అంటే ఏదైతే భవిష్యత్తు వాళ్లకు ఫౌండేషన్ సరిగ్గా ఉండి వాళ్లకు ఎడ్యుకేషన్ సరిగ్గా అందితే వాళ్ళందరికీ కూడా పిల్లలకు రేపు భవిష్యత్తులో వాళ్ళు అనుకున్నది సాధించడానికి ఏదైతే చిన్న ప్రోత్సాహం, ఈ ప్రోత్సాహం ద్వారా విద్యార్థులకు, యువకులకు రాబోయే రోజులలో మంచి భవిష్యత్తు ఉండాలి వెల్గనూరు గ్రామంలో అనే లక్ష్యంతో ఈ కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. దీంట్లో పాల్గొన్న సర్పంచ్, అదేవిధంగా వార్డు మెంబర్లు, ఇక్కడ ఉన్న గ్రామస్తులకు అందరికి కూడా శుభాకాంక్షలు. త్వరలోనే ఈ పని మొదలుపెట్టి ఈ లైబ్రరీని పూర్తి చేస్తామని గ్రామస్తులకు అందరికి కూడా తెలియజేస్తున్నాం.